అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తమూతున్న ఇల్లా వఅన్తుమ్ ముస్లిమూన్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరి దైవం అందరిపై కూడా శాంతిని శుభాలను కురిపించునుగాక, ఆమీన్. మనము ఇంతవరకు కూడా మానవులందరి కోసము మానవులందరి దైవం పంపినటువంటి చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 3వ అధ్యాయం నుండి 102వ వాక్యం యొక్క అరబీ మూలమును విన్నాము. ఈ వాక్యంలో దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, విశ్వసించినటువంటి ఓ ప్రజలారా, మీరందరూ కూడా ఆ దైవానికి భయపడండి. ఏ విధంగా భయపడాలో ఆ విధంగా భయపడండి. మీరు విధేయులుగా మాత్రమే మీ మరణం రావాలి, అవిధేయులుగా ఎంత మాత్రం కూడా మీరు మరణించకండి అంటున్నాడు. మహాశైలారా, దైవానికి భయపడమని దైవం ఇక్కడ తాకీదు చేస్తున్నాడు. దైవభీతి మనలో ఎప్పుడు కలుగుతుంది అంటే సరైనటువంటి దైవభీతి మనలో సరైనటువంటి దైవ భావన ద్వారానే కలుగుతుంది. ఒక వ్యక్తి యొక్క శక్తి సామర్థ్యాలు మనకు పూర్తిగా అవగతమైనప్పుడు, అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఆ వ్యక్తి పట్ల ఒక రకమైనటువంటి అభిప్రాయం కలుగుతుంది. అదేవిధంగా దైవం పట్ల సంపూర్ణమైనటువంటి జ్ఞానము, సమాచారము మనకు ఉన్నప్పుడు అప్పుడు నిజమైనటువంటి దైవభీతి మనలో కలుగుతుంది. ప్రధానంగా మనము దైవానికి సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఈ విషయాలు మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, ఏది దైవమో మనకు తెలిసినప్పుడు ఏది దైవం కాదో, ఎవరు దేవుడు అవ్వగలడు, ఎవరు కాలేడో మనకు అత్యంత స్పష్టంగా తెలిసిపోతుంది. ప్రధానంగా మనము దైవానికి సంబంధించి ఎక్కువగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆయన అస్తిత్వం ఏమిటి అంటే, ఆయన ఒక్కడా లేకపోతే ముగ్గురా లేకపోతే 3 కోట్ల మందా, ఎంతమంది ఆయన అన్నది ప్రధానంగా మనం తెలుసుకోవాలి. మరి దీనికి సంబంధించి మనం అనేక సందర్భాల్లో విన్నాము. ఈ సృష్టిని నడిపేది ఒక్క శక్తి కాకుండా అనేక మంది ఉన్నట్లయితే ఎంతో అస్తవ్యస్తంగా తయారయ్యేది ఇది అని మరి చాలా అత్యంత తేలికగా మనము ఈ విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మనము పెద్ద పెద్ద గ్రంథాలు లేకపోతే పెద్ద పెద్ద పండితుల వద్దకు వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. చిన్న ఉదాహరణ మనము ఒకసారి చూసుకున్నామంటే, ఏ విధంగా అయితే ఒక కుటుంబానికి ఒక యజమాని ఉంటాడో, ఏ విధంగా అయితే ఒక దేశానికి ఒక రాజు ఉంటాడో, ఏ విధంగా అయితే ఒక వ్యవస్థకు ఒక యజమాని ఉంటాడో, అప్పుడు మాత్రమే ఆ వ్యవస్థ అత్యంత సక్రమంగా నడుస్తుంది. అలా కాకుండా ఇద్దరు యజమానులు ఉన్నట్లయితే అస్తవ్యస్తమైపోతుంది. కాబట్టి ఈ విధంగా ఈ సృష్టి అంతా కూడా ఎంత క్రమబద్ధంగా, లయబద్ధంగా, ఇంత సమతుల్యతతోటి నడుస్తున్నది అంటే దానిని నడిపే శక్తి ఒక్కడే అని మనకు అత్యంత స్పష్టంగా తెలిసిపోతుంది. కాబట్టి దైవం యొక్క ప్రధానంగా అస్తిత్వం ఆయన ఒక్కడు అన్నది ముందు మనం తెలుసుకోవాలి. ఆ తర్వాత ఆయన యొక్క కొన్ని గుణగణాలు ఉన్నాయి. దీని గురించి కూడా చాలా తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే చాలామందికి దైవం ఒక్కడేనండి అన్న దాంట్లో భేదాభిప్రాయం ఉండదు. నిజమేనండి, అందరికీ కూడా దేవుడు ఒక్కడే అంటారు. కానీ ఆ దేవుడు ఎలాగుంటాడు అన్న విషయం వచ్చేసరికి మాత్రం రకరకాలైనటువంటి కల్పనలు కానివ్వండి, ఊహలు, అపోహలు ఈ విధంగా చోటు చేసుకుంటూ ఉంటాయి. కాబట్టి ప్రధానంగా మనము జ్ఞాపకం పెట్టుకోవాల్సినటువంటిది, ప్రతి క్షణం కూడా మనము మరవకుండా ఉండవలసిన విషయం ఏమిటంటే, ఆయనకు 5 గుణగణాలు ఉన్నాయి. దీనిని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. అందులో ఒకటి ఏమిటంటే, ఆయన పుట్టించేవాడే కానీ స్వయంగా ఆయన పుట్టేవాడు కాడు. ఇక రెండోది ఏమిటంటే, ఆయన చావును ఇచ్చేవాడే కానీ స్వయంగా మరణం రానివాడు ఆయన. అంటే ఈ చావు పుట్టుకలకు అతీతంగా ఉండేవాడు. చావు పుట్టుకలు ఎవరు ఉంటాయి? చావు పుట్టుకలు మనలాంటి మనుషులకు ఉంటాయి, జంతువులకు ఉంటాయి, మొక్కలు, ఇతర జీవాలకు చావు పుట్టుకలు ఉంటాయి. కాబట్టి వీటిని తీసుకువచ్చి దేవుని యొక్క స్థానం మనం ఇవ్వకూడదు. దైవం అన్నవాడు చావుకు పుట్టుకకు అతీతంగా ఉంటాడు, చావు పుట్టుకలు లేనివాడు. కాబట్టి మనము ఎవరినైతే దైవంగా భావిస్తున్నామో వాళ్ళకు చావు పుట్టుకలు ఉన్నాయనుకోండి, ఆహా వీళ్ళు మనలాంటి మనుషులు అవుతారు కానీ దైవాలు కారు అని, దైవం కాడు అని మనం నిర్ధారణకు రావాలి. ఇక మూడో విషయం ఏంటంటే, దైవం యొక్క స్వరూపం ఏ విధంగా ఉంటుందో ఎవరికి కూడా తెలియదు. ఆయన ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు. ఎందుకంటే అందమైనటువంటి సృష్టిని సృష్టించినటువంటి ఆ దైవము ఇంకా మహాసుందరుడు. అయితే ఆయన ఎలాగ ఉంటాడు అనేది ఇంతవరకు ఎవరు చూసింది లేదు. తన గ్రంథంలో కూడా ఆయన ఎక్కడ కూడా మరి నేను ఇలాగ ఉంటాను, పలానా విధంగా ఉంటాను అని ఎక్కడ కూడా ఆయన చెప్పింది కూడా లేదు. ఒక ఖురాన్లోనే కాదు, దైవ గ్రంథం ఖురాన్లో సృష్టి ప్రభువు తెలియజేస్తాడు, లా తుద్రికుల్ అబసార్ వహువ యుద్రికుల్ అబసార్ అంటాడు. ఏ చూపులు కూడా ఆయనను అందుకోలేవు, కానీ ఆయన అందరి చూపులను అందుకుంటాడు.
లైస కమిస్లి షయ్యిన్ అంటాడు. అంటే నాలాంటి వాడు కానీ, నాతో సమానమైన వాడు కానీ, లేకపోతే నాకు సరిపోల్చదగిన వాడు కానీ ఈ సృష్టిలోనే లేడు అంటాడు. మరి ఖురాన్ కంటే ముందు వచ్చినటువంటి గ్రంథాలన్నీ కూడా ఇదే విషయాన్ని బోధిస్తుంటాయి. దైవం అవ్యక్త రూప అంటే ఆయన కనబడినటువంటి రూపం గలవాడు అని, ఆయన స్వరము కానీ ఆయన స్వరూపం కానీ ఎవరు చూడలేదు అని ఈ విధంగా అన్ని గ్రంథాలు కూడా మనకు బోధిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రధానంగా మనము దైవానికి సంబంధించినటువంటి గుణం ఇంకొకటి తెలుసుకోవాల్సినది ఏమిటంటే ఆయన స్వరూపం మనకు తెలియదు, ఎలా ఉంటాడో మనకు తెలియదు. ఇక ఆయన ఎలాగుంటాడో మనకు తెలియనప్పుడు నీవు ఫలానాగా ఉంటావు అని ఏ విధంగా మనము ఒక స్వరూపాన్ని కానీ లేకపోతే ఒక చిత్రపటాన్ని కానీ ఏ విధంగా తయారు చేయగలము? ఒకసారి చూడండి, ఆయనకు అది అవమానపరిచినట్లే కదా. ఎందుకంటే ఆయన ఫలానాగా ఉంటాడు అని మనకు తెలుస్తున్నప్పుడు మనము ఆయన స్వరూపాన్ని తయారు చేయొచ్చు. కానీ ఆయన ఎలాగుంటాడో మనకు తెలియనప్పుడు నువ్వు ఇలాగే ఉంటావు అని చెప్పేసి ఆయన ఎలా నిర్దేశిస్తాం మనం? అది ఆయన అవమానపరిచినట్లు కాదా? ఒక్కసారి చూడండి. ఇంకా ప్రధానంగా ఇంకొక గుణగణం ఏమిటంటే మరి ఆయన లాంటి వాడు కానీ ఆయన పోల్చదగిన వాడు కానీ ఈ సృష్టిలో ఎవరు కూడా లేరు. కాబట్టి ఈ విధంగా ఈ గుణగణాలు అంటే ఆయన సృష్టికర్త కానీ మనలాగా సృష్టి కాడు. ఆయన సృష్టి అంటే ఎవరండి అంటే, సృష్టి అంటే మీరు, నేను, ఈ జంతువులు, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి అన్ని జీవాలు, ఈ చెట్లు, ఈ పుట్టలు, ఇవన్నీ కూడా సృష్టి. వీటికి అతీతంగా ఉండేవాడు సృష్టికర్త. కాబట్టి మనము సృష్టి పూజ చేయకూడదు, సృష్టి ఆరాధన చేయకూడదు. సృష్టిని పుట్టించినటువంటి, సృష్టిని సృష్టించినటువంటి ఆ సృష్టికర్తను మాత్రమే మనం ఆరాధన చేయాలి. ఈ విధంగా దైవానికి సంబంధించినటువంటి ఈ గుణగణాలను చాలా అత్యంత ప్రధానంగా మనం ఎప్పుడైతే జ్ఞాపకం పెట్టుకుంటామో మరి మనలాంటి బలహీనమైనటువంటి మనుషులను ఆ దేవుని యొక్క స్థానం ఏమాత్రం కూడా కలలో కూడా మనం ఇవ్వం. కాబట్టి ఆయనను తీసుకొచ్చి అంటే ఏదైనా మనకు నచ్చినటువంటి మనం బాగా ప్రేమించే ఒక వ్యక్తిని కానివ్వండి, లేకపోతే ఒక గురువును కానివ్వండి, మరొకరిని కానీ తీసుకొచ్చి నీవు ఆయనవే అని చెప్పేసి దేవుని స్థానం ఎంత మాత్రం కూడా మనం ఇచ్చే సాహసం చేయము. ఎందుకు ఈ విధంగా జరుగుతున్నది అంటే మనం ఆలోచన చేయడం లేదు, దైవాన్ని గురించి ఆలోచన మనం చేయడం లేదు, ఆయన ఎలాగుంటాడో మనం తెలుసుకునే ప్రయత్నం చేయడం లేదు. కాబట్టి మహాశిలారా, ప్రధానంగా దైవానికి సంబంధించి మనలో నిజమైనటువంటి పరిపూర్ణమైనటువంటి దైవభీతి కలగాలి అంటే ముందు ఆయన పట్ల సరైనటువంటి అవగాహన మనం కల్పించుకోవాలి. కాబట్టి ఆయన అస్తిత్వం ఒకటి, ఆయన స్వరూపం ఏమిటో మనకు తెలియదు. చావు పుట్టుకలకు అతీతంగా ఆయన ఉంటాడు. ఆయన లాంటి వాడు కానీ ఆయనతో సమానమైన వాడు కానీ ఎవరు కూడా లేరు. ఆయన సృష్టి ఎంత మాత్రం కూడా కాడు, సృష్టికి అతీతంగా ఉండేవాడు ఆయన సృష్టికర్త. సరే, ఈ గుణగణాలని మనం తెలుసుకున్న తర్వాత ఇంకా ఆయన శక్తి సామర్థ్యాలు, ఆయన అధికారాల గురించి కూడా మనం తెలుసుకోవాలి.
ఒకటి ఏమిటంటే ఆయన మనందరికీ కూడా ఆరాధ్యుడు. అంటే పూజలను, పునస్కారాలను, ప్రార్థనలను, మొక్కుబడులను అందుకునే అర్హత ఆయన ఒక్కనికి మాత్రమే ఉన్నది. ఎందుకంటే ఆయన మనందరినీ పుట్టించి సకల అనుగ్రహాలు, సకల సౌకర్యాలన్నీ కూడా కలుగజేస్తున్నాడు. కాబట్టి పూజలను అందుకునే అర్హత ఆయన ఒక్కనికి మాత్రమే ఉన్నది. ఎందుకంటే పుట్టించేవాడు ఆయనే కాబట్టి. ఇంకొకరికి మరొకరికి ఆ అధికారం కానీ లేకపోతే అర్హత కానీ ఉన్నదా? ఒకసారి ఆలోచన చేయండి. లేదు. ఏ విధంగా అయితే ఒక తండ్రికి తన బిడ్డపై పూర్తి అధికారం ఉంటుంది, పూర్తి హక్కు ఉంటుంది. ఆ బిడ్డ అతనిని మాత్రమే తండ్రి అని గౌరవించాలి. తండ్రి యొక్క స్థానం అతనికి మాత్రమే ఇవ్వాలి. కాబట్టి మిగతా వారికి ఆ స్థానం ఎంత మాత్రం కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే ఆ తండ్రి అనే ఆ స్థానం అతనికి మాత్రమే సొంతము. అదేవిధంగా మహాశిలారా, మన జీవానికి, మన పుట్టుకకు కారణమైనటువంటి ఆ సృష్టికర్తకు మాత్రమే దైవం అనే స్థానాన్ని మనం ఇవ్వాలి. మరొకరికి ఎవరికి కూడా ఈ అర్హత కానీ లేకపోతే ఈ అధికారం కానీ లేదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. అంతేకాదు సుమా, ఆయన మనందరినీ పుట్టించిన వాడే కాదు, ఆయన శాసనపరమైనటువంటి అధికారి కూడా. ఆయన ఆజ్ఞ మేర మొత్తం సమస్త ప్రపంచం అంతా కూడా, విశ్వమంతా కూడా నడుస్తుంది. కాబట్టి ఆయన ఆజ్ఞ ఇస్తేనే మనం గాలి పీల్చుకుంటున్నాము, వానను ఉపయోగించుకుంటున్నాము, ఇంకా అన్ని రకాల అనుగ్రహాలు మనం పొందుతున్నాము. కాబట్టి శాసనపరమైనటువంటి అధికారి ఆయనే. ఇంకా ఏమిటంటే ఆయన మన పోషణకర్త కూడా. సహజంగా మనిషి దైవాన్ని విశ్వసిస్తూ ఉంటాడు, కానీ ఈ గుణగణాలు ఇతరులకు ఆపాదిస్తూ ఉంటాడు. నాకు పలానా కారణంగా నాకు ఈ విధంగా పోషణ జరుగుతుందనో, లేకపోతే నా బిజినెస్ కారణంగానో, లేకపోతే నా జాబ్ కారణంగానో, లేకపోతే పలానా వ్యక్తి కారణంగా నాకు ఈ విధంగా పోషణ జరుగుతుంది, నాలుగు మెతుకులు నేను తినగలుగుతున్నాను అని సహజంగా ఆ క్రెడిట్ను ఇంకొకరికి చెల్లిస్తుంటాడు. అదేం కాదు మహాశిలారు, ఇచ్చేవాడు ఆయన, మనము కేవలం నిమిత్త మాత్రంలో మాత్రమే. ఆయన తలిచినప్పుడు ఎవరి ద్వారానైనా సహాయం చేయించగలడు. కాబట్టి ఆ కృతజ్ఞత అనేది మనము ఆయనకు మాత్రమే చెల్లించాలి. కాబట్టి మనకు సహాయం చేయాలి అన్న ఆలోచన మరి మన స్నేహితుల మనసులో కానివ్వండి, మరొకరి మనసులో కానీ పెట్టింది ఆయనే కదా. కాబట్టి ఆయన ప్రత్యక్షమైపోయి మనకు ఏ కోరికలు తీర్చడు. మనలాంటి మానవుల యొక్క మనస్సుల్లోనే ఆ యొక్క ఆలోచన కలగజేసి మనకు సహాయాన్ని కలగజేస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని మనము ఇప్పుడు కూడా జ్ఞాపకం పెట్టుకుంటూ ఉండాలి. అంతేకాదు, ఆయన విధేయతకు నిజమైనటువంటి పాత్రుడు కూడాను. మనం ఎవరికైనా విధేయత చూపించాలి అంటే ఆయన ఒక్కనికి మాత్రమే చూపించాలి. అది ఆయనకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి హక్కు. కాబట్టి ఇతరుల పట్ల మనం విధేయత చూపించకూడదు.
సరే, గౌరవం అనేది అది వేరే సంగతి. మనము మన పెద్దలను గౌరవిస్తాము, మన పండితులను గౌరవిస్తాము, మన అధికారులను గౌరవిస్తాము, అది వేరే సంగతి. కానీ ఆరాధన కానీ పూజ కానీ నిజమైనటువంటి విధేయత కానీ అది కేవలం ఆయన ఒక్కనికి మాత్రమే సొంతము, ఆ దైవానికి మాత్రమే చేయాలి. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మరి ఇంకొక విషయం ఏమిటంటే, ఆయనకు సహవర్తులు కానీ సమానులు కానీ లేకపోతే ఆయనకు తోడు కానీ ఎవరు కూడా లేరు మహాశిల. ఆయన కేవలం ఒక్కడు మాత్రమే ఈ సమస్త సృష్టి వ్యవహారాలు నడుపుతున్నాడు. సరే, ఆయన కొంతమంది దూతలను నియమించుకున్నాడు, ఆ దూతల ద్వారా పని చేయించుకుంటాడు. అదొక రాజదర్పం లాంటిది. ఉదాహరణ చూడండి, ఒక రాజు ఉంటాడు, పక్కనే నీళ్లు ఉంటాయి, నీళ్లు తీసుకుని తాగొచ్చు, కానీ తాగడు. భటుడిని పిలుస్తాడు, ఎవరక్కడ అని చెప్పేసి పిలిచి ఆ నీళ్ళు అక్కడి నుంచి తెప్పించుకుంటాడు. అదొక రాజదర్పం అది. అదేవిధంగా దైవము ఈ సమస్త వ్యవహారాలను ఆయన నడపలేక కాదు, ఆయన తన రాజదర్పాన్ని మరి ఈ విధంగా చూపిస్తూ కొంతమంది దైవదూతలు, వాళ్ళనే దేవతలు అని దైవదూతలని ఈ విధంగా రకరకాలుగా పిలుస్తుంటారు. వాళ్ళ ద్వారా తన పనిని ఆయన చేయించుకుంటూ ఉంటాడు. ఈ విధంగా మహాశిలారా, అయితే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి దేవుని యొక్క స్థానం వాళ్ళకి ఇవ్వడం ఎంత మాత్రం కూడా సరైనటువంటిది కాదు. ఎందుకంటే ఆయనకు సహవర్తులు కానీ సమానులు కానీ ఆయనకు తోడు కానీ ఆయనకు హెల్పర్స్ కానీ ఎవ్వరు కూడా లేరు. ఈ విషయాన్ని మనము గమనించాలి. సరే మహాశిలారా, మనము మరికొన్ని విషయాలు మనం రేపు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఈ రోజున మనం తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే, ముందు సరైనటువంటి దైవభీతి మనలో కలగాలి అంటే దైవ భావన సరైన విధంగా ఉండాలి. అప్పుడు మాత్రం నిజమైనటువంటి దైవభీతి మనలో కలుగుతుంది. ఆ భావన ఎలా ఉండాలి? దైవం అన్నవాడు కేవలం ఒక్కడు మాత్రమే, చావు పుట్టుకలకు అతీతంగా ఉండేవాడు, ఆయన సృష్టికాడు కేవలం సృష్టి మాత్రమే. అంతేకాదు సుమా, ఆయన స్వరూపం ఎవరికి కూడా తెలియనిది, మరి ఆయనతో సమానము సాటి ఎవరు కూడా లేరు. ఈ విధంగా గుణగణాలు ఆయనకు ఉంటాయి అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, సాటి మనుషులను తీసుకుని వచ్చి దేవుని యొక్క స్థానం ఎంత మాత్రం కూడా ఇచ్చే ప్రయత్నం మనం చేయము. తెలియని కారణంగా ఈ విధంగా మనం చేస్తున్నాము. మరి అల్లాహ్ను ప్రార్థిస్తున్నాను, ఏ విషయాలైతే ఇక్కడ మనం విన్నామో వీటిపై ఆలోచన చేసి నిజమైనటువంటి దైవ భావనను కలిగించుకునే సద్భాగ్యాన్ని అల్లాహ్ దైవం మనందరికీ ప్రసాదించుగాక. వాకిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.